Young tiger junior N T R, Bollywood Greek god Hrithik Roshan lead roles లో నటించిన వార్ టూ ప్రేక్షకుల ముందుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో హృతిక్ టైగర్ ష్రాఫ్ కాంబోలో వచ్చిన వార్ కి సీక్వెల్ గా ఈ మూవీ తెరకెక్కింది. హృతిక్ కామనే గాని టైగర్ ష్రాఫ్ ప్లేస్ లో ఎన్టీఆర్ నటించాడు. ఈ మూవీతో junior N T R Bollywood straight entry ఇచ్చాడు. దీంతో ఈ మూవీపై తెలుగు ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. హృతిక్ పక్కా టాప్ కమర్షియల్ బాలీవుడ్ హీరో. ఇక జూనియర్ ఎన్టీఆర్ తెలుగులో మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. పాత్ర ఏదైనా సరే జీవించేస్తాడాయన. మంచి డాన్సర్ కూడా. అయితే ఈ మూవీలో జూనియర్ ను సరిగా వాడుకోలేదన్నట్టు టాక్ వస్తోంది. నిజానికి జూనియర్ కు ఈ క్యారెక్టర్ చేయడం చాలా ఈజీ, అలాగే చేశాడు కూడా. సినిమా ప్రారంభమైన దాదాపు నలభై నిమిషాల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. ఫ్యాన్స్ కి మాస్ ట్రీట్ ఇచ్చేలా ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ ఉంది. అయితే ఇది స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ అయినప్పటికీ రొటీన్ సీన్సే ఉన్నాయి. కథలో కూడా కొత్తదనం లేదు. ఇక విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం నాలుగు వందల కోట్ల బడ్జెట్ చిత్రానికి ఉండాల్సిన విధంగా లేవని అంటున్నారు ఆడియన్స్. కథలో ఎమోషనల్ డెప్త్ లేకపోవడంతో యాక్షన్ సన్నివేశాల కోసమే ఈ చిత్రం అన్నట్టుగా సాగుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ లుక్ కూడా మారిపోయింది. చాలా వీక్ గా కనిపిస్తున్నాడు. హృతిక్ పక్కన తారక్ తేలిపోయాడనిపించింది. ఇందుకు కారణం కేవలం స్క్రీన్ ప్రజెన్స్. ఎన్టీఆర్ మంచి నటుడే, కానీ హృతిక్ రోషన్ ముఖంలో ఉండే ఇంటెన్సిటీ ఎన్టీఆర్ లో లేదు. ఇక స్టోరీ ఎటెటో వెళ్లిపోయింది. పైగా పూర్ గ్రాఫిక్స్ వర్క్, వాటి వల్లే ఈ సినిమా పలు చోట్ల తేలిపోయింది. అందుకే సినిమాల్లో గ్రాఫిక్స్ వర్క్ బాగుండాలి, లేదంటే అస్సలు ఉండకూడదు. అందుకు ఉదాహరణే మహావతారు నరసింహ. అది యానిమేటెడ్ సినిమా అయినా సరే బాక్స్ ఆఫీస్ ను దున్నేస్తోంది. ఇదిలా ఉంటే వార్ టూ డబ్బింగ్ సినిమా అయినా గానీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో తెలుగు సినిమానయని పదే పదే చెప్పుకున్నారు. కానీ ఆ స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ కు ఇంపార్టెన్స్ లేదు. ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాలను అందుకోలేకపోయాడు తారక్. యశ్రాజ్ ఫిలిమ్స్ వంటి పెద్ద బ్యానర్ తో చేతులు కలపడం వరకు ఓకే, కానీ జూనియర్ ఈ సినిమా బదులు మరో పాన్ ఇండియా మూవీ చేసి ఉంటే బాగుండేదంటున్నారు ఫ్యాన్స్. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ను డామినేట్ చేసేశాడు. హృతిక్ తనదైన చరిష్మా, ఆకర్షణతో ఆకట్టుకున్నాడు. అతని స్టైల్ వార్ ఫస్ట్ ప్లాట్ లో ఉన్నట్టుగానే ఉంది. అతని పాత్ర కూడా పెద్దగా డెప్త్ లేకపోయినా కొన్ని సన్నివేశాల్లో తన ప్రతిభను చూపించాడు హృతిక్. అత్యంత ప్రజాదరణ పొందిన వైఆర్ఎఫ్ స్పై సిరీస్ లో చేరాలన్న ఎన్టీఆర్ నిర్ణయం మంచిదే. కానీ సినిమాలో తారక్ క్యారెక్టర్ అలాగే స్క్రీన్ ప్లేలో అతని పాత్రను మలిచిన తీరు అభిమానులను చాలా నిరాశపరిచింది. ఈ క్యారెక్టర్ లో కొత్తదనం ఏమీ లేదు. నటుడిగా ఎన్టీఆర్ కు తన ప్రతిభను చూపించే అవకాశం కూడా చాలా తక్కువ. ఇక సలామానాలి పాటలో స్టెప్స్ కూడా రొటీన్ గా ఉన్నాయి తప్ప కొత్తదనం చూపించాలన్న తపన కనిపించలేదు. ఈ పాట కాస్త గందరగోళంగా ఉండడమే కాకుండా లిరిక్స్ లో అస్సలు విషయం లేదనిపించింది. ఇక అనిల్ కపూర్ లాంటి నటుడిని పెట్టుకుని ఆ పాత్రకి ఒక డైమెన్షన్, డెప్త్ లేకుండా వదిలేశారు. ఇక టెక్నికల్ విషయాలకు వస్తే లొకేషన్స్, బడ్జెట్ విషయంలో ఎక్కడా రాజీ పడలేదు నిర్మాత.
అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కించారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో స్టోరీ లేకపోయినా యాక్షన్ బాగుంటుందనుకున్నారు ప్రేక్షకులు. కానీ అది కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఇద్దరు టాప్ హీరోలు తెరపై కనిపించినప్పుడు వారి మధ్య కెమిస్ట్రీ కూడా అంతంత మాత్రమే. జపాన్ లో యాక్షన్ సీన్ తో మొదలై జర్మనీ మీదుగా ఇండియాకొచ్చి అటు నుంచి సోమాలియాలో ఒక మినీ యుద్ధం సన్నివేశం ముగిశాక స్పెయిన్ లో ట్రైన్ ఫైట్ అని అయిందనిపిస్తారు. ఇక ఆ తర్వాత సింగపూర్ ఆకాశంలో విమానం మీద యాక్షన్ సీన్ ఉంటుంది. ఇక ఆ తర్వాత దుబాయ్ వాటర్ లో పడవల ఫైట్ ఉంటుంది. అయితే ఈ మూవీలో ఏ పాత్రతోనూ ఎమోషనల్ కనెక్షన్ ఉండదు. ఇక హీరోయిన్ కియారా అద్వానీ ఉందంటే ఉంది. ఆమె పాత్ర కూడా పెద్దగా ప్రాముఖ్యత లేదు. తండ్రి పోయిన హీరోయిన్ లో రివెంజ్ డ్రామా తాలూకు ఎమోషన్ చూపించే వీలున్నా సరిగ్గా చూపించలేదు. ఎన్టీఆర్ పరిచయ సన్నివేశం తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు ప్రయత్నించినట్టు కనిపించినా అది బలవంతంగా ఇరికించినట్లుందన్న టాక్ వస్తోంది. ఇక సెకండ్ పార్ట్ ఏమైనా స్టోరీని మలుపు తిప్పిందా అంటే అది లేదు. కొన్ని సీన్స్ ఓకే గాని కథనంలో లోపాలు అలానే కొనసాగాయి. కథలో ఉత్కంఠ లేదు. సినిమా చివర్లో ఇద్దరు కథానాయకుల మధ్య ఒక ఎమోషనల్ బ్లాక్ కొంతవరకు పర్వాలేదనిపిస్తుంది. కానీ ముగింపు మళ్లీ నిరాశపరిచింది. ఉత్తరాది దక్షిణాది స్టార్స్ అయిన హృతిక్ ఎన్టీఆర్ ల కాంబో నుంచి గొప్పగా ఏదైనా ఆశించిన ప్రేక్షకులకు నిరాశ ఎదురైంది. దీంతో కటౌట్ కి తగిన కంటెంట్ లేదని, హైప్ కి తగిన విషయం లేదన్న టాక్ వస్తోంది. ఇక తారక్ బాలీవుడ్ డెబ్యూ మూవీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్ అయితే ఢీలా పడిపోయారు. నటనలో జీవించే జూనియర్ ఏ మాత్రం ఇంపార్టెన్స్ లేని ఈ సినిమాలో నటించకుండా ఉండాల్సిందని అభిప్రాయపడుతున్నారు. తారక్ సినిమాలోకి హిందీ హీరోలను పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళ సినిమాలో నటిస్తే వేరే హీరోలు జూనియర్ ను డామినేట్ చేయడం మాత్రం అటు ఫ్యాన్స్ కే కాదు తెలుగు ప్రేక్షకులకు కూడా నచ్చడం లేదు. జూనియర్ నీ స్టైల్ వేరు, నీ రేంజే వేరు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.